సో అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరి మనతో ఒక ముఖ్యమైన వ్యక్తి బెజవాడ సాయి ఈరోజు మనతో ఉన్నాడు. సో ఏంటంటే ఒక అంధకారమైన లోకంలో బెజవాడ సాయి ఎవరంటే ఒక గంజాయి తాగేటోడు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, ఒక రౌడీజంగా బెజవాడలో తిరుగుకుంటా ఒక బెజవాడ సాయి అని ఒక పేరు తెచ్చుకున్నాడు. నేను కూడా నా పేరు ఆశీష్ కుమార్ అండి. గంజాయి, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు తీసుకుంటా, తల్లిదండ్రులను బాధ పెట్టుకుంటా, అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టుకుంటా. సాయి కూడా ఎంతోమందిని అడ్డం వచ్చిన వాళ్ళని కొట్టేటోడు. ఆ గంజాయి తాగుకుంటా, ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు తాగుకుంటా అంతా మర్చిపోయి రోడ్ల మీద ఒక చిల్లర ఎదవగా మేమిద్దరం తిరిగేటోళ్ళం. కానీ ఎప్పుడైతే సాయి BIBLEని పట్టుకున్నాడో, ఎప్పుడైతే ఆశీష్ BIBLEని పట్టుకున్నాడో, యేసు ప్రభు మా జీవితాలని మార్చివేసిండండి. సో ఈ BIBLE కులాలని మతాలను మార్చే పుస్తకం కాదు, కానీ ఒక మృగంగా ఉన్న వాని జీవితాన్ని మారుస్తుంది.
Praise the Lord. Yes.
ఒక పాడైపోయిన నీ జీవితం ఉందా, ఒక మంచి వ్యక్తిగా నిన్ను తయారు చేస్తుంది.
Amen.
సో యేసు ప్రభు కులాలని మతాలను మార్చే దేవుడు కాదండి. యేసు ప్రభు నీ జీవితాన్ని మార్చే దేవుడు, నువ్వు పాడైపోయిన జీవితాన్ని కట్టే దేవుడు. సో మాలాగా నాలాగా సాయిలాగా నీ జీవితాన్ని ఖరాబ్ చేసుకొని ఉన్నావా? సిగరెట్, మందు, గుట్కకి అవిట్లకు నువ్వు బానిస అయిపోయి ఉన్నావా? నిన్ను విడిపించేవారు ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు నిన్ను విడిపించడానికి యేసు ప్రభు ఉన్నాడు. నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చినట్లయితే, నీ ప్రతి పాపాలు యేసు ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే నమ్మదగిన దేవుడు నీ ప్రతి పాపాలను కడిగి వేసి మరి ఎన్నడూ దాన్ని జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు.
Amen.
సో సాయి, నువ్వు BIBLEని నమ్ముకోక ముందుకు, యేసు ప్రభుని నమ్ముకోక ముందుకు నువ్వు లోకంలో ఉన్నప్పుడు ఆనందం ఉండేనా? యేసు ప్రభు లోపలికి వచ్చినాక ఆనందం ఉండేనా?
నేను దేవుడిని ఎరక ముందు ఇష్టానుసారంగా జీవించాను. మీరు ఇందాక చెప్పినట్టే ప్రతి ఒక్క వ్యసనాల్లో ఆనందం దొరుకుతుందని ప్రాకులాడుతున్నాను. కానీ ఈ లోకంలో ఆనందం నాశనానికి మాత్రమే దారితీస్తున్న విషయాన్ని దేవుని దగ్గర వచ్చిన తర్వాత అర్థమైంది. ఒక మనిషి ఏ రీతిగా జీవించాలి ఈ లోకంలోని BIBLE నాకు నేర్పిస్తూ వచ్చింది. నా ప్రవర్తన మారింది, నా యొక్క వృత్తి మారింది, నా ఆలోచన మారింది, నా ప్రవర్తన ప్రతి విషయంలో దేవుడు నాకు సహాయం చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఆనందం కోసం ప్రాకులాడ అందులో కానీ నాకు ఆనందం దొరకలా. కానీ నిజమైన దేవుడు, సత్యమైన దేవుడిని ఎప్పుడైనా నా హృదయం మందు ఆహ్వానించానో నా యొక్క బ్రతుకు మారింది. అలాగే నిజమైన ఆనందం నాకు దొరికింది. ఆయన రుచి తెలుసుకున్నాను. మనం సృష్టించిన వాడే మనల్ని బాగు చేయగలనే విషయాన్ని తెలుసుకున్నాను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి యేసు ప్రభు చూడండి ఎంత గొప్ప దేవుడు. అంధకారమైన లోకంలో, పాపమైన లోకంలో నేను బెజవాడ సాయి తిరుగుతున్నప్పుడు ఆ గొప్ప దేవుడు అండి. పెద్ద గంజాయి తాగేటోడు, పెద్ద గంజాయి తాగేటోడు, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్, తల్లిదండ్రులను బాధ పెట్టడం, మేము తల్లిదండ్రులను బాధ పెట్టడం, అంధకారమైన లోకంలో తిరిగేటోళ్ళం అండి. ఒక వెలుగు అనేది మాకు లేకుండే. ఎప్పుడు బెజవాడ సాయిని పోలీసు వాళ్ళు పట్టుకోవడం, నన్ను పోలీసు వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోవడం. సో అంధకారమైన లోకంలో మేము ఇద్దరం జీవిస్తున్నప్పుడు ఒక గొప్ప వెలుగు వచ్చింది. ఆ వెలుగే BIBLE రూపంగా వచ్చి మమ్మల్ని మార్చింది.
స్తోత్రం.
ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడే ఉండెను. ఎప్పుడైతే BIBLEని చదవడం మొదలు పెడతావో యేసు ప్రభు నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. ఓ యవనస్తుడా, ఈ రంగుల లోకాన్ని చూసి మోసపోకు. ఈ లోకంలో పడ్డావా, ఈ లోకం నిన్ను నాశనం చేస్తుంది. సో నా జీవితాన్ని సాయి, బెజవాడ సాయి ఆయన ఆయన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. కానీ ఎప్పుడైతే BIBLE చదవడం మొదలుపెట్టానో యేసు ప్రభు మా జీవితాన్ని మార్చిండు.
ఆమేన్.
ఈరోజు సంతోషం లేని జీవితంలో గడుపుతున్నావా, యేసు ప్రభు దగ్గరికి రా.
యేసుప్రభుని ప్రతి పాపాలను కడిగి వేసి ఈరోజు నాకు చూడు ఈ విలువ వచ్చిందంటే అది నాకు యేసుప్రభు ఇచ్చిన విలువ. ఈరోజు బెజవాడ సాయికి ఈ విలువ వచ్చిందంటే యేసుప్రభు ఇచ్చిన విలువ. సో నువ్వు జీవితం కూడా పాడైపోయి ఉంటే నువ్వు యేసుప్రభు దగ్గరికి రా, గొప్ప విలువ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒక గొప్ప సాక్షిగా నిన్ను వాడుకుంటాడు. యేసుప్రభు నిజమైన దేవుడు అండి. యేసుప్రభుని నమ్ముకుంటే నీ కులం నీ మతం మారదు, కానీ నేను ఒక మంచి వ్యక్తిగా నేను తయారు చేస్తాను. ఎప్పుడైతే BIBLE చదువుతావో నీ జీవితం మార్చబడుతుంది.
ఆమేన్.
సో దానికి మేము ఇద్దరమే living testimony.
స్తోత్రం.
So Bezawada Sai ఆశీష్ని మార్చిన దేవుడు మహిమ కలుగును గాక.
దేవుడు. ఆమేన్.
ఆమేన్. Praise the Lord.
Hallelujah.